హాయ్, హలో, నమస్తే. Welcome back to the Sri Durga Sai Cars and Bikes. మన దగ్గర వచ్చేసి ఈరోజు టాటా సుమో గోల్డ్ వెహికల్ అనేది అయితే ఉంది. 2013 మోడల్, 14 రిజిస్ట్రేషన్ బండి ఇది. టాటా సుమో గోల్డ్ బండి, నాలుగుకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనము గ్లాసెస్ చూసుకుంటే ఒక్కటి కూడా రీప్లేస్ కాలేదు. బండి రీడింగ్ వచ్చేసి 1,93,508 కిలోమీటర్లు. బండి రీడింగ్ చూసుకుందాం. బండి టైర్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి మన బండికి. ఈ టాటా సుమో గోల్డ్ రీడింగ్ కూడా ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి. ఒకసారి అయితే మనం రీడింగ్ కూడా చూసుకుందాం. అందరూ దగ్గర నుంచి చూడండి, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. రీడింగ్ కూడా చూసారు కదా, 1,95,856 కిలోమీటర్లు బండి రీడింగ్ వచ్చేసి. బండి మోడల్ 2013, 14 రిజిస్ట్రేషన్ బండి. పైన క్యారేజ్ కూడా ఉంది. మన పెళ్లిళ్ళు తిరిగే వాళ్ళకి, ఎక్కడికైనా తిరిగే వాళ్ళకి కూడా బండి అయితే మంచి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టైర్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
అయ్యప్ప స్వామి, అయ్యప్ప.
అయ్యప్ప స్వాములు, ఇది వచ్చేసి కార్తీక మాసం కాబట్టి ఎక్కువ అయ్యప్ప స్వాములు కొండకి వెళ్ళడానికి కూడా మనకి ఎక్కువ ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొండకి వెళ్ళడానికి చాలా మంది అయ్యప్ప స్వాములు వెళ్తుంటారు కాబట్టి మన అయ్యప్ప స్వాములు కూడా చూసుకోవాలని కోరుతున్నాం. టాటా సుమో గోల్డ్ బండి ఇది, డీజిల్ ఇంజను. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనకి ఇక్కడ చిన్న చిన్న రిపేర్లు అనేటివి కూడా ఉంటాయి. ఎందుకంటే 2013 మోడల్ బండి, మనకి సెకండ్ హ్యాండ్ అన్నాక చిన్న చిన్న రిపేర్స్ అనేటివి అవి కామన్. బండి ఎక్సలెంట్ కండిషన్లో అనేది అయితే ఉంది మనకి బండి. బండి డీజిల్ ఇంజన్ చూసుకోండి. టైర్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. కొండకి వెళ్ళడానికి కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది బండి అయితే. అయ్యప్ప స్వాములు, ఇంకోటి మన శివస్వాములు కూడా శ్రీశైలం వెళ్ళడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. బండి సీట్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనకు 50 టు 60% అయితే సీట్లు అనేవి అయితే ఉన్నాయి. బండి కండిషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది మనకి.
Rust, rust, rust.
బండికి వచ్చేసి నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి మనకి బండికి. టాటా సుమో గోల్డ్ బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో కూడా ఉంది మనకి. ఎవరైనా కావాలంటే మన పులివెందుల దగ్గర, కడప జిల్లా, చెన్నంపల్లి. ఫోన్ నెంబర్ 7675849721. ఈ నెంబర్ కాల్ చేయండి ఎవరికైనా బండి కావాలంటే. బండి మోడల్ వచ్చేసి 2013 మోడల్ బండి, 14 registration, టాటా సుమో గోల్డ్, silver colour.
బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎవరైనా కూడా కావాలంటే వచ్చి విజిట్ చేయండి. మీకు ఒకవేళ బండి నెంబర్ కావాలంటే మళ్ళీ చెప్తున్నా, 7675849721. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎవరైనా కావాలంటే కడప జిల్లా పులివెందుల దగ్గర చెన్నంపల్లి. ఎవరైనా కావాలంటే కూడా వచ్చి విజిట్ చేయండి. మన దగ్గర కార్లు, బండ్లు, అన్ని బండ్లు అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి బండి స్టార్ట్ చేసి కూడా మీకు చూపిస్తాం. మనకి ఇంజన్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బండి అయితే స్టార్ట్ చేద్దాం. సింగిల్ సెల్ఫ్ అయితే బండి అనేది అయితే స్టార్ట్ అవుతుంది, చెక్ చేసుకోండి. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చి ఓనరు ఒక 20 రోజులు అనేది అయితే అవుతుంది. ఓనర్ కూడా ఎక్కువ తిరగలే, ఒక 200 కిలోమీటర్లు ఏమో తిరిగాడంతే. ఓనర్ కూడా ఎక్కువ తిప్పలేదు. ఒకసారి మన గేజ్ పుల్ల దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోండి. పొగ అట్లాంటివి అయితే మనకి ఏం ప్రాబ్లం లేదు. ఇంజన్ అయితే నెక్స్ట్ లెవెల్ కండిషన్లో అయితే ఇంజన్ ఉంది. నాలుగు సీల్ టైర్ల బండి. బండి అయితే ఎక్సలెంట్ గా ఉంది. బండి అయితే బ్రహ్మాండంగా ఉంది. అన్న, మన దగ్గర వచ్చేసి టాటా సుమో గోల్డ్ ఉందన్న. దగ్గర నుంచి వచ్చి చూసుకోండి. కడప జిల్లా పులివెందుల చెన్నంపల్లి గ్రామము. బండి వచ్చేసి సిల్వర్ కలరు టాటా సుమో గోల్డ్, 2013 మోడల్, 14 రిజిస్ట్రేషన్ బండి. మా నెంబర్ వచ్చేసి 7675849721. మీకు కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. ఎంత తొందరగా కాల్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే మనకు మన దగ్గర బండ్లు ఎక్కువగా ఉండవు, ఎందుకంటే సేల్ అయిపోతాయి కాబట్టి. మనం మళ్ళీ మీరు ఫోన్ చేసి వస్తే మీకు బండి ఉందో లేదో చెప్తాం. మీరు ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి కాల్ చేసి వస్తామని చెప్తారు. మీరు మళ్ళీ వచ్చేటప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది. బండి లేకుండా ఇంత దూరం వచ్చి మీరు వెళ్ళడం వేస్ట్ అవుతుంది కాబట్టి ఒకసారి మా నెంబర్కి కాల్ చేసి రండి. మీకు బండి ఉందా లేదో చెప్తాం. బండి అయితే ఈ బండి అయితే ఉందన్న. 2013 14 రిజిస్ట్రేషన్, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ అన్న. నమస్తే అన్న, జై శ్రీరామ్.